వేదాలను పిల్లల పాఠ్యపుస్తకాల్లో ఎందుకు చేర్చలేదు అన్న ప్రశ్నకి చాలామందికి మౌనంగా ఉండిపోయే సందేహం. ఇందుకు చరిత్ర, రాజకీయాలు, ఆధ్యాత్మిక అవగాహన అన్నింటికీ సంబంధించిన కారణాలు ఉన్నాయి. వేదాలు చాలా గంభీరమైనవి, చిన్నపిల్లలకు అర్థం కాదు. వేదాలు శబ్దబ్రహ్మ సిద్ధాంతంపై ఆధారపడ్డాయి. అందులోని భాష, తత్వం చాలా లోతైనవి. ఉదాహరణకు నాసదీయ సూక్తం, పురుష సూక్తం లాంటి మంత్రాలు తత్వవేత్తలకే అర్థం కావడం కష్టం. అందుకే వాటిని సూత్ర రూపంలో లేదా తాత్పర్యంతో మాత్రమే పిల్లలకు పరిచయం చేయగలం తప్ప వేద మంత్రాలని నేర్పించడం కష్టం. స్వాతంత్రం తర్వాత విద్యా వ్యవస్థ మార్పు. బ్రిటిష్ పాలకులు భారతదేశంలో విద్యను పాశ్చాత్య దృష్టికోణంలో మార్చారు. వారు హిందూ ధర్మంపై శ్రద్ధ చూపలేదు. వేదాలను పోకిరీ మంత్రాలు అన్నట్లు విమర్శించారు. స్వాతంత్రం తర్వాత కూడా ఆ విధానాన్ని మార్చకుండా కొనసాగించారు. వేదాలంటేనే మతపరమైనవి అనే అపోహతో దూరంగా పెట్టారు. పాఠ్య పుస్తకాలపై నియమాలు కఠినంగా పెట్టారు. ఏ మతానికి ప్రమోషన్ ఇవ్వకూడదు అనే ఉద్దేశంతో వేదాలను మతపాఠాలు అన్నట్లు అపార్థం చేసుకొని తిరస్కరించారు. కానీ వాస్తవానికి వేదాలు మత గ్రంథాలు కాదు, అది జ్ఞాన సర్వస్వం. తత్వం బలంగా ఉన్న పాఠశాలల కొరత. ప్రస్తుత విద్యా విధానం రొటీన్ పరీక్షలు, మార్కులు, ర్యాంకుల మీద ఆధారపడి ఉన్నాయి. వేదాల వంటి జ్ఞానం, ఆచరణ, ధ్యానం, ఆత్మశుద్ధి ఆధారితమైనది. అలాంటి వాతావరణం లేకపోవడం వల్ల వాటిని పాఠ్యాంశాల్లో చేర్చలేదు. పిల్లలకి సరళీకృత రూపంలో అందించలేకపోవడం. వేదాల తాత్పర్యాన్ని సమకాలీన జీవితానికి అన్వయించగల సరళమైన భాషలో, సరైన మాధ్యమాల్లో, అంటే పిల్లల శైలి కథలు, కథానికలు, కార్టూన్లు, ఆడియోలు అందించడంలో పెద్దలే వెనుకబడి ఉన్నారు. అయితే ఇప్పటికైనా మార్పు వస్తుందా అంటే అవును, వస్తున్నది. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ద్వారా భారతీయతపై ఎక్కువ దృష్టి పెడుతున్నారు. వేదాలు, ఉపనిషత్తులు, భారతీయ తత్వం, సంస్కృతి వంటి అంశాలు పాఠ్యాంశాల్లో చేర్చే ప్రయత్నం జరుగుతున్నది. కొన్ని ప్రైవేట్ స్కూల్సు, గురుకులాలు ఇప్పటికే వేదాల మీద సారాంశ పాఠాలు నేర్పిస్తున్నారు. వేదాలు పిల్లల పాఠ్యపుస్తకాల్లో లేనిది ఎందుకు అంటే అవి గంభీరమైనవి, భాష కఠినం మరియు మత సంబంధం అనే అపోహల వల్ల. కానీ వాస్తవానికి వేదాలు ధర్మం బోధించే జీవన శాస్త్రం. వాటిని తాత్పర్యంతో కథలుగా సరళీకృతంగా చెప్పినప్పుడు పిల్లలు నేర్చుకోగలరు.